వెల్కమ్ టు ఎస్వీ న్యూస్ ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ఎమ్మెల్యే నల్గొండ జిల్లా నకరేకల్ మండలం తాటికల గ్రామంలో దళిత వాడలో సన్నబియ్యంతో భోజనం చేపట్టిన పుష్ప అనే నిరుపేద మహిళకు ఇందిరామ్మ కట్టిస్తామని ఎమ్మెల్యే వేముల వీరేషన్ గతంలో హామీ ఇచ్చారు నేడు తాటికల్ గ్రామంలో మొట్టమొదటిగా పుష్ప ఇంటి నిర్మాణానికి ఎమ్మెల్యే శంకుస్థాపన చేశారు ఈ సందర్భంగా ఇంటి యజమాని పుష్ప మాట్లాడుతూ ఎమ్మెల్యే వేముల వీరేషన్ వచ్చిన మాటని నిలబెట్టుకుని ఇంద్రమ్మ మంజూరు చేయించాడని చాలా ఆనందంగా ఉందని పుష్ప తెలిపింది ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్న తమకు ఎమ్మెల్యే ముందుంటానని హామీ ఇచ్చి తమ సమస్యలను పరిష్కారం చేశాడని పుష్ప తెలిపింది ఎమ్మెల్యేకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆమె కృతజ్ఞతలు తెలిపారు గ్రామంలో మరికొంతమందికి ఇంట్రమ మంజూరీ పత్రాలను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు ओके, टेकनेटर कारो, टेकनेट, आर्केसियन, नहीं, ओर ना मैं टिक्कोरा नहीं, याद हैं? रूट रहा हैं లక్ష్యం నెరవేరుతుంది వాళ్ళ కళ నెరవేరుతుంది అని చెప్పేసి వాళ్ళ ఆనందం చూసింది ఐదు లక్షల రూపాయలతో ఇల్లు అయ్యేటువంటి అది మామూలు మాట కాదు ఆనాడు ఇందిరం ఇచ్చింది ఆ ఇందిరం ఇచ్చినటువంటి కవిల్ పెంకలు ఇందిరం రెండు తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఇల్లే కనిపిస్తున్నాయి తప్ప కొత్తగా ఇల్లు వచ్చినటువంటి దాఖలా కాబట్టి లబ్ధిదారులందరూ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం మీకు ఇల్లు ఇచ్చినటువంటి ఈ ఇళ్లను వేగంగా మీరు పూర్తి చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీరందరూ కూడా వెన్నుదండగా తోడు నీడగా నిలబడాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని అనేక పద్ధతుల్లో అనేక రకాలుగా బదనం చేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి ప్రభుత్వాన్ని కాపాడుకొని ప్రభుత్వానికి రక్షణ కవచంగా నిలబడవచ్చినటువంటి బాధ్యత సామాన్యుంది అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాం మిక్సిమం సెవెంటీ ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు కాన్స్టిట్యులో ఇల్లు లేని ఇబ్బంది పడుతున్నటువంటి పేదలకు కొంచెం విముక్తి కలుగుద్దని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసినాం ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి గారు కూడా సానుకూలంగా ఉన్నారు ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా వస్తే ఏడు వేల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి కేటాయించినట్టయింది కాబట్టి పేదవాళ్ళందరూ కూడా మేము చేసే రిక్వెస్ట్ ఒకటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పేదవాళ్ళ సంక్షేమం కోసం పేదవాళ్ళ అభ్యున్నతి కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నానికి చేస్తున్నటువంటి కృషికి మీ అందరి మద్దతు మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాం గడిచిన పది సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పూర్తిగా విధ్వంసం చేసి ఒక కాళేశ్వరం ప్రాజెక్టు మీదనే లక్ష కోట్లు ఖర్చు పెట్టింది కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా వంద పైచిలకు టీఎంసీని లిఫ్ట్ చేసి ఏడు వేల రూపాయల కరెంటు బిల్లులు కడితే వర్షం వచ్చి వరద వచ్చిన తర్వాత ఈ లిఫ్ట్ చేసినటువంటి ప్రాజెక్టుల నుంచి మళ్ళీ తిరిగి ఆ నీళ్లను మళ్ళీ సముద్రంలోకి వెళ్ళినటువంటి ఒక పరిస్థితి గత పాలనలో గత ప్రభుత్వంలో జరిగింది కాళేశ్వరం కట్టిన తర్వాత కొత్తగా ఇచ్చిన ఆయకట్టెంతంటే యాభై వేల ఎకరాలు మాత్రం లక్ష కోట్లతో ప్రాజెక్టు కట్టి యాభై వేల ఎకరాలకు కొత్త ఆయకట్టుకు నీళ్ళు ఇచ్చారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఈ దేశంలో ఎక్కడ ఉండదనేటువంటి ఒక విషయాన్ని ప్రజలు ఆలోచించాలి గమనించాలి గడిచినటువంటి ప్రభుత్వం ఎనిమిది లక్షల కోట్ల పైచులకు అప్పు చేసి ఈ రాష్ట్రాన్ని పూర్తిగా ఆర్థిక సంక్షోభంలోకి నెట్టినప్పటికీ సంక్షేమ పథకాల్ని ఇవ్వలేని స్థితికి ఈ రాష్ట్రాన్ని దిగదార్చినప్పటికీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ప్రజల సంక్షేమం కోసం ఏర్పడినటువంటి ప్రభుత్వం కష్టాల నుంచి ప్రజల్ని గట్టెక్కించాలనేటువంటి దానికోసం ప్రజలు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వం ఎన్ని బాధలు ఎన్ని సమస్యలున్నా తల తాకట్టు పెట్టైనా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేయాలని చెప్పేసి ఒక కమిట్మెంట్తో ముందుకు పోతా ఉంది దాంట్లో భాగంగానే సన్న బియ్యం ఇచ్చినాం రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం ఐదు వందల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణాన్ని కల్పిస్తున్నాం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చినాం ఇరవై వేల కోట్ల పైచలకు రుణాలను మాఫీ చేసినాం మొన్న తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్ల పైచలకు రైతు భరోసా చేసినాం ఇతర అనేక పథకాలను కూడా వన్ బై వన్ అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంది ఈరోజు మేము ఇళ్లకు ఉపయోగాలు పెడుతుంటే ప్రతి లబ్ధిదారుని కళ్ళల్లో మేము ఆనందాన్ని చేస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హౌసింగ్ శాఖ మంత్రి పొంగిరేట్ శ్రీనివాసరెడ్డి గారు నెగరకల్లి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇందిచ్చి ఇరవై రెండవ తారీఖు నాడు జూన్ ఇరవై రెండు నాడు మూడు వేల ఐదు వందల మందికి ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా తాటికెళ్లకు నలభై రెండు ఇండ్లను శాంక్షన్ చేసినాం ఇంకొక పద్దెనిమిది ఇండ్లు అయితే ఈ ఊర్లో ఇల్లు లేని పేద వాళ్ళందరికీ నైంటీ పర్సెంట్ ఇళ్లను అంది అందించినటువంటి వాళ్ళమైతమని ఈ గ్రామస్తులు ఈ గ్రామ మాజీ ప్రజాప్రతినిధులు మేము తిరుగుతున్నటువంటి క్రమంలో ప్రజలు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది అవి కూడా సాధ్యమైనంత ధరలో ఇవ్వటానికి మేము ప్రయత్నం చేస్తాం రెండు మూడు ఇంట్లో వాళ్ళకు సంబంధించి తల్లిదండ్రులు ఏజీ ఫ్యాక్ట్తో వాళ్ళకు ప్రొసీడింగ్స్ ఆగింది ఏజీ ఫ్యాక్ట్ ప్రాబ్లం ఉన్నటువంటి వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు భయపడిన మ్యారేజ్ అయినటువంటి ఇంట్లో ఉన్నటువంటి పెద్ద కొడుక ఎవరు అరువులు ఉంటే వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తాం తప్పకుండా ఈరోజు తెలంగాణలో ఇల్లు లేని పేదవాళ్లకు ఇల్లు ఇయ్యాలనేటువంటి ఒక సంకల్పంతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది గడిచిన పది సంవత్సరాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అని చెప్పేసి బూచి చూపించిన తప్ప డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినటువంటి దాఖలాలు పది సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూసి ఎదురు చూసి వేసారిపోయినటువంటి పరిస్థితుల్లో ఇందిరమ్మ రాజ్యం వచ్చి ప్రజాపాలన వచ్చిన తర్వాత శరవేగంగా ఈ ఇళ్ళ ప్రక్రియ అనేటువంటిది ముందుకు పోతూ ఉంది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని హౌసింగ్ శాఖ మంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసినాం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇప్పుడు కేటాయించు మరొక మూడు వేల ఐదు వందల ఇండ్లీ నూట రుద్రాక్ష పుష్పం మా సార్ మాకు ఇల్లు పథకం ఇస్తామని చెప్పి మా ఇంటికి వచ్చిర్రు తన బియ్యం పంపిణీ కార్యక్రమం ద్వారా మా ఇంటికి వచ్చి మా ఇంట్లో భోజనం చేసిపోయింది సార్ అప్పుడు వచ్చి మాకు ఇల్లు ఇస్తామని చెప్పిరు చెప్పినట్టు మీ ఇంటికి ఫస్ట్ మొదట విడతల్లో మీ ఇంటి కోసం వచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి పోతామని చెప్పిరు సారు చెప్పిన ప్రకారం ఈరోజు వచ్చి కొబ్బరికాయ కొట్టి భూమి పూజ చేసిపోయింది సారు వచ్చినందుకు మాకు చాలా ఆనందం ఉంది సార్ వచ్చి మాకు కొబ్బరికాయలు కొట్టి చెప్పిపోయిండు మీకు ఇల్లు ఇస్తామని చెప్పి మాకు సాయం చేస్తామని చెప్పి మా పరిస్థితి చూసి మాకు సాయం చేస్తామని చెప్పి పోయిండు సార్ వచ్చి ఇచ్చిన మాట ప్రకారం సార్ వచ్చి ఇవన్నీ చేసిపోయినందుకు చాలా ఆనందంగా ఉంది ఇల్లు కంటిన్యూగా మొదలు పెడతారా మొదల కంటిన్యూగా మాకు ఇల్లు లేదా అని చూసారు ఇల్లు మొదలుపెట్టి కంటిన్యూగా కడతాం అందరూ మాకు చాలా ఆనందంగా ఉంది మాకు ఇల్లు రాదనుకున్నా సార్ కూడా ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చి ఇస్తా అని చెప్పిండు వచ్చి అన్ని చెప్పిన ప్రకారం వచ్చి ఇచ్చి చెప్పి చేసిపోయిండు సార్ చాలా ఆనందం ఉంది